పెద్దపల్లి మండలంలోని సబ్బితం గ్రామంలోని గౌరీగుండాల జలపాతం పూర్వకాలం నుండి అప్పటి గత పదిహేను సంవత్సరాల నుండి పూర్తి స్థాయిలో ప్రాచుర్యం పొంది అనతి కాలంలోనే వివిధ జిల్లాల నుండి ప్రతినిత్యం పర్యాటకులు రావడం, ముఖ్యంగా సెలవు దినాలు, పండుగ రోజులలో వేల సంఖ్యలో సందర్శకులు రావడం వల్ల ప్రధాన రోడ్ల నుండి జలపాతం వరకు మూడు కిలోమీటర్ల దూరం మట్టి రోడ్డు ఉండగా బురదలో ఇబ్బంది పడేవారు. అదేవిధంగా జలపాతం వద్ద రక్షణ కంచెలు లేక ప్రమాద బారిన పడిన పదుల సంఖ్యలో యువకులు ప్రాణాలు కోల్పోయారు. అయినప్పటికీ అప్పుడు ఉన్న ప్రభుత్వం కానీ ప్రజాప్రతినిధులు గాని ఎలాంటి సౌకర్యాలు ఏర్పాటు చేయలేదు. ప్రమాదాలు జరుగుతున్నాయన్న కారణంతో గత ప్రభుత్వం అధికారులు, పోలీసులు నిషేధ ప్రాంతంగా ప్రకటించి పర్యాటకులను నిలిపివేశారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు మాట్లాడుతూ సబ్బితంలోని జలపాతం ప్రకృతి అందాలతో చుట్టూ దట్టమైన అడవి, పచ్చని చెట్లతో ముప్పై మీటర్ల ఎత్తైన బండరాళ్ల మధ్య నుండి వస్తున్న జలధార చాలా అద్భుతంగా ఉందని, ఇలాంటి ప్రకృతి అందాలని చూస్తే ఎంతటి బాధలో ఉన్న వారికైనా మనసు ఆనందంగా ఉంటుందని, ఇలాంటి జలపాతాన్ని నిషేధించడం బాధాకరమని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే సబ్బితం జలపాతాన్ని పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చి శాసనసభ్యునిగా గెలిచిన కొద్ది రోజులలోనే ఇచ్చిన మాట ప్రకారం గౌరీగుండాల జలపాతాన్ని సందర్శించి సంబంధిత అధికారులను అభివృద్ధికి నివేదికలు తయారు చేయాలని ఆదేశించారు. పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయాలని కృతనిశ్చయంతో ఉన్న విజయరమణారావు నివేదికలను సంబంధిత పర్యాటక శాఖ అధికారులకు పంపి సంబంధిత పర్యాటక శాఖ మంత్రి ద్వారా సబ్బితం జలపాతాన్ని పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయుటకు ఆరు కోట్ల రూపాయల నిధులు మంజూరుతో అక్కడ పర్యాటకులకు అన్ని సౌకర్యాలు, రక్షణ చర్యలు ఏర్పాటు చేసి జిల్లాలోనే ఒక మంచి పర్యాటక కేంద్రాన్ని ఏర్పాటు చేయనున్నారు. ఈ సందర్భంగా సబ్బితం గ్రామంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మాజీ సర్పంచ్ చంద్రశేఖర్ ఆధ్వర్యంలో గ్రామస్తులతో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సంబరాలు చేస్తూ బాణసంచా పేల్చి స్వీట్లు పంపిణీ చేసిన అనంతరం పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు, పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు, జిల్లా మంత్రి శ్రీధర్ బాబు చిత్రపటాలకు పాలాభిషేకం చేసి ఎమ్మెల్యే చేసిన కృషిని పలువురు నాయకులు కొనియాడారు. ఈ సందర్భంగా మాజీ సర్పంచ్ చంద్రశేఖర్ మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు, గ్రామస్తులు మాట్లాడుతూ మాట ఇచ్చి సంవత్సర కాలంలోనే జలపాతం అభివృద్ధికి ఆరు కోట్ల నిధులు మంజూరు చేయడం గొప్ప విషయమని అన్నారు. గత పది సంవత్సరాలుగా అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ చేయలేని పని కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన పద్దెనిమిది నెలల కాలంలోనే నిధులు మంజూరు ఇప్పించడం ఎమ్మెల్యే విజయరమణారావుకు మాత్రమే సాధ్యమైందని, ఈ విషయంలో గ్రామ ప్రజలందరూ సంతోషంగా ఉన్నారని అన్నారు.
సబితం గ్రామంలో ఉన్నటువంటి గట్టిసింగారం శివారు దగ్గర గత పదిహేను సంవత్సరాల నుంచి ప్రాచుర్యం పొందినటువంటి గౌరీగుండాల జలపాతం చుట్టూ ఉన్నటువంటి నలుమూలలో ఉన్నటువంటి జిల్లాలకు కూడా మరి ప్రాముఖ్యత సంతరించుకొని మరి పర్యాటకుల యొక్క తాకిడి మరి గణనీయంగా పెరిగింది. మరి అప్పటి నుంచి పదిహేను సంవత్సరాల నుంచి కూడా వివిధ జిల్లాల నుంచి, వివిధ మండలాల నుంచి, చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా ఇక్కడికి సందర్శకులు తాకిడి ఎక్కువ కావడం వల్ల మరి కనీస వసతులైనటువంటి రోడ్డు కానీ, ఇతర అక్కడ ఉన్నటువంటి రక్షణ చర్యలు కానీ సక్రమంగా లేకపోవడం వల్ల మరి పదిహేను సంవత్సరాలు అద్భుతంగా నడిచి వేల సంఖ్యలో, లక్షల సంఖ్యలో కూడా ఇక్కడికి పర్యాటకులు వచ్చి మరి ఆ ప్రకృతి ఇచ్చినటువంటి అందాలను ఆస్వాదించిన సందర్భంలో మరి అక్కడ సరైన ఏర్పాట్లు లేకపోవడం వల్ల కొద్ది రోజులు మరి పోలీస్ అధికారులు దాన్ని నిషేధించబడి దాన్ని ఉన్న క్రమంలో మా పెద్దపల్లి శాసనసభ్యులు విజయరమణారావు గారు మరి దాన్ని పరిశీలించి మన ఎన్నికలకు ముందే మరి మీ సబితం వాటర్ ఫాల్స్ చాలా ప్రకృతి సిద్ధమైన అందాలతో సంతరించుకుంది, ప్రకృతి అందాలను ఇచ్చినటువంటి మనం వాటిని వాడుకోవాలనే ఉద్దేశంతో ఆ రోజే మనం కాంగ్రెస్ ప్రభుత్వం కనుక అధికారంలోకి వస్తే తప్పకుండా ఈ గౌరీగుండాల జలపాతాన్ని మేము దీన్ని అభివృద్ధి చేసి పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేస్తానని మరి ఆయన మాట ఇచ్చి హామీ ఇచ్చిండు. ఆ మాట ఇచ్చి హామీ ఇచ్చిన ప్రకారంగానే మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం, మా విజయన్న గారు మరి ఎమ్మెల్యేగా గెలవడం, మరి తొందరలోనే గెలిచిన ఆరు నెలల్లోనే మరి ఈ గ్రామాన్ని సందర్శించి అదేవిధంగా వాటర్ ఫాల్స్ దగ్గర, జలపాతం దగ్గర సందర్శించి అక్కడికి ఉన్నటువంటి సమస్యలు తెలుసుకొని అక్కడికి పోవడానికి కూడా సరైన రోడ్డు లేకపోతే అప్పటికప్పుడే మరి ఆయన రా వచ్చిన రోజే ఇక్కడ ప్రకటించి రెండున్నర లక్షల రూపాయలతో మరి మట్టి రోడ్డును నిర్మాణం చేసి దాన్ని గుంతలు లేకుండా దాన్ని పూర్తి స్థాయిలో పనులు చేపించి మరి మా గ్రామస్తులకు మరి పర్యాటకులకు అందరికీ కూడా అసౌకర్యం లేకుండా చేసినందుకు వారికి అప్పుడే మేము ధన్యవాదాలు చెప్పినాం. మరి అదేవిధంగా ఆ రోజు అది చూసినటువంటి మా ఎమ్మెల్యే గారు తప్పకుండా నేను దీనికి ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపి మరి దీన్ని పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేస్తామని మాట ఇచ్చిండు. మాట ప్రకారం దానికి ప్రతిపాదనలు పంపించి మరి ఈరోజు దాన్ని ప్రభుత్వం కూడా మాట ఇచ్చిన మాటకు కట్టుబడి ఆరు కోట్ల రూపాయలను దాని పర్యాటక కేంద్రంగా అభివృద్ధి కోసం ఆరు కోట్లను మంజూరు చేపించినటువంటి పెద్దపల్లి శాసనసభ్యులు విజయరమణారావు గారికి, అదేవిధంగా పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు గారికి, అదేవిధంగా కాంగ్రెస్ ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారికి కూడా, మన మంత్రి శ్రీధర్ బాబు గారికి సహకారంతో మరి ఇవన్నీ మాకు ఆరు కోట్ల రూపాయలు ఇంత చిన్న గ్రామం అయినప్పటికీ కూడా మన పెద్దపల్లి నియోజకవర్గానికి ఒక తలమానికగా ఉండాలనే ఒక ఆలోచనతోని ఇక్కడ తప్పకుండా చేస్తా అని చెప్పి మరి ఇటువంటి ఇంత పెద్ద నిధులు తెచ్చి మా వాటర్ ఫాల్స్ను అభివృద్ధి చేయడానికి కంకణం కట్టుకున్నటువంటి మా విజయరమణారావు గారికి మరి మేము ఎంత చేసినా కూడా రుణపడి ఉంటాం జన్మ జన్మలో కూడా.
విజయన అభిమానిగా నేను మా సబితంలోని విజయరమణారావు ఆరు కోట్లు ఇచ్చినందుకు ప్రత్యేకంగా విజయన్న గారికి అభినందనలు. ఆరు ఆరు కోట్లు ఇచ్చినందుకు ప్రజల సబ్బితం ప్రజలంతా సంతోషంగా ఉన్నారు. స్వీట్లు పంపిణీ అండ్ బాణసంచలతోని బాగా సంబరాలతోని పాలాభిషేకాలు కూడా బాగా సంతోషాలతో చేయడం జరిగింది.
మన గౌరీగుండాల జలపాతానికి ఆరు కోట్ల నిధులు కేటాయించినటువంటి విజయన్న గారికి, అలాగే మన స్థానిక మంత్రి శ్రీధర్బాబు గారికి, అలాగే మన పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు గారికి ధన్యవాదాలు. అలాగే రానున్న రోజులలో కూడా సబ్బితం గ్రామాన్ని పర్యాటక కేంద్రంగా కాదే కాకుండా మళ్ళా తర్వాత పెద్దపల్లి జిల్లాలోనే ఒక మంచి పుణ్యక్షేత్రంగా తీర్చిదిద్దాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరామరావు గారికి కృతజ్ఞతలు. ఫస్ట్ పెద్దపల్లి జిల్లా వర్యులు మంత్రివర్యులు శ్రీధర్బాబు గారికి, పర్యాటక కేంద్రం మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారికి, సీఎం రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. మాకు పోయిన సంవత్సరం వచ్చి రాగానే ఆరు కోట్ల నిధులు శాంక్షన్ చేసినందుకు పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరామరావు గారికి సభ్యుతం తరఫున కృతజ్ఞతలు.
గౌరికుండాల జలపాతం రోడ్డు ఆరు కోట్ల నిధులు విజయరామ్ నగర్ తెప్పించినందుకు చాలా సంతోషంగా ఉంది. మా గ్రామం తరపున, మా తరపున కృతజ్ఞతలు ఎమ్మెల్యే గారికి తెలుస్తుంది.
ఈ కార్యక్రమంలో గ్రామ శాఖ అధ్యక్షులు కీర్తి హరీష్, యువజన కాంగ్రెస్ నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి గుమ్మడి ప్రసాద్, యూత్ కాంగ్రెస్ నాయకుడు కందుల అశోక్, నాయకులు నూనె రమేష్, సుద్దాల సతీష్, గంకిడి నారాయణ, మాదాసి రాజయ్య, చుంచు రాములు, కల్లెపల్లి కిష్టయ్య, గాజుల అశోక్, మేడిపల్లి సంపత్, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, గ్రామ ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని హర్షం.